హలో అండి అందరికీ. వాయిస్ అయింది చేంజ్ అయిందనేసి అనుకోకండి. నాకైతే చాలా బాగా కోల్డ్ అయిందనమాట. అందుకే ఇలా మాట్లాడుతున్నా. ఇంకా మ్యాటర్ ఏంటంటే ఈరోజు వీడియో ఏంటిదంటే మా మ్యాక్స్ గాడి కోసం అనమాట. మా మ్యాక్స్ గాడు అయితే ఈరోజు డల్‌గా కూర్చున్నాడండి. చూడండి వాడి ఫేస్ ఎలా ఉందో ఒకసారి. ఇంకేంటిదంటే ఫుడ్ ఇచ్చినా తినట్లేదండి వాడు. చూడండి అసలు ఫుడ్ ఇచ్చినా ఎలా చూస్తుండో. అసలు దగ్గరికి పెట్టినా కూడా దూరం వెళ్ళిపోతుండు వాడు. <clears throat> చూడండి. అసలు తింటలేడండి. అసలు మార్నింగ్ నుంచి కొంచెం పర్లేదు. ఇంకా 4 అయిందండి టైం. 4 అయిన కాడ నుంచి ఇంకా డల్లుగా కూర్చొని ఇంకా అటు ఇటు బెంగగా తిరుగుతుండు, తినట్లేదు అసలు. ఎందుకు తినట్లేదు అంటే విషయం ఏందంటే రోజు వీడికైతే మా అత్తమ్మ చూసుకుంటుంది అనమాట. ఈరోజైతే మా అత్తమ్మ మార్నింగ్ ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళారు కదా అనేసి ఇంకా రోజు కనిపిస్తుంది కదా, ఇంకా పగలైతే డేలో అయితే బాగానే ఆడుకున్నాడు. ఇంకా ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ అయిన తర్వాత ఇంకా మనిషి కనిపిస్తలేడు కదా, మనిషి కనిపిస్తలేదు అనేసి ఇంకా వాడైతే ఇంకా వాడి మొహం చూడండి పాపం ఏడుస్తున్నాడండి, మా అత్తమ్మ కనిపించట్లేదు అనేసి. ఇంకా చూడండి పాపం అండి. అందుకే మా అత్తమ్మ అయితే వీడికి చాలా ప్రేమగా చూసుకుంటుంది అనమాట. అదనేసి వాడైతే డల్ అయిపోయిండు. నేను పెట్టినా నేను తినట్లేదండి. Bye bye.